సో నిన్న అట్టహాసంగా ఈ భూభారతి స్టార్ట్ చేశారు. మనిషికి ఆధార్, భూమికి భూధార్, ధరణి స్థానంలో భూభారతి ప్రారంభం. దాదాపుగా నిజంగా నిన్న ముఖ్యమంత్రి గారు దీని గురించి చాలా విషయాలు చెప్పారు. ఒకసారి దీని గురించి మనం డీటెయిల్డ్గా చూసి మాట్లాడదాం మనం. సో భూ వివాదాలకు ఇక చెల్లంటండి, భూభారతితో అది సాధ్యం. అమలు బాధ్యత రెవెన్యూ సిబ్బందిదే. నాటి పాలకులు వారిని దోషులుగా చిత్రీకరించారు. నాటి ముఖ్యమంత్రి ఎలా దూషించారో చూశారు. రెవెన్యూ శాఖపై సృష్టించిన అపోహలను తొలగించుకునేలా పనిచేద్దాం, సీఎం Revanth Reddy పోర్టల్ ప్రారంభించిన ముఖ్యమంత్రి. సో ఈ రెవెన్యూ అధికారులపై గతంలో ఎలాంటివైతే ఉన్నాయో అవన్నీ తొలగించేలా మనం ఒక ప్రయత్నం చేద్దామని చెప్తున్నారు. దీంతో పాటుగా ముఖ్యమంత్రి గారు నిన్న దీనికి సంబంధించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అవి చూద్దాం ఒకసారి. మనిషికి ఆధార్ కార్డు లాగే భూమికి భూధార్ తెచ్చాం. ప్రతి కమతానికో నెంబర్ ఇద్దాం. ప్లాటుకు సరిహద్దులు నిర్ణయించినప్పుడు వ్యవసాయ భూముల్ని పక్కాగా కొలిచి సరిహద్దులు నిర్ణయించడంలో పెద్ద సమస్య ఏముంటుంది? రాబోయే రోజుల్లో భూములకు పక్కాగా హద్దులు నిర్ణయించి భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకుందాం. కొంతమంది వ్యక్తుల దురుద్దేశంతోనే రెవెన్యూ శాఖపై సృష్టించిన అపోహలను తొలగించుకునే బాధ్యత మనందరిది అని సీఎం Revanth Reddy గారు చెప్తున్నారు. ఇక దీని గురించి డీటెయిల్గా చూద్దాం మనం. భూ వివాదాలు లేని తెలంగాణ అనే లక్ష్యంగా తమ ప్రభుత్వం భూభారతి చట్టాన్ని తీసుకొచ్చిందని ముఖ్యమంత్రి Revanth Reddy పేర్కొన్నారు. ప్రజల సమస్యల శాశ్వత పరిష్కారం చూపించాలన్న తపనతోనే ఈ చట్టాన్ని వారికి అంకితం చేస్తుందన్నారు. bhubharathi portal ముఖ్యమంత్రి Revanth Reddy హైదరాబాద్లోని శిల్పకళా వేదికలో సోమవారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడాడు. తెలంగాణ ప్రాంతంలో వందల ఏళ్ల నుంచి భూమి చుట్టూనే పోరాటాలు జరిగాయి. నాడు కొమరంభీం జల్ జంగల్ జమీన్ నినాదంతో పోరాటం చేసిన, నిజాంకు వ్యతిరేకంగా భూమి కోసం భుక్తి కోసం చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య పోరాటం చేసిన భూమితో వారికున్న అనుబంధం నుంచి పుట్టుకొచ్చినవే. ఆ పోరాటాల నుంచి ఏర్పడిన రెవెన్యూ చట్టాలు భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపాలని నాటి కాంగ్రెస్ ప్రభుత్వం, అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ భావించారు. భూమిపై చర్చ ఎప్పుడొచ్చినా బూర్గుల రామకృష్ణారావు గారి దగ్గర నుంచి పివి నరసింహారావు వరకు చేపట్టిన భూ సంస్కరణలే గుర్తొస్తాయి. సీలింగ్ చట్టం తీసుకొచ్చి జమీందారులు, జగీర్దారుల నుంచి లక్షల ఎకరాలు తీసుకొని పేదలకు ఆత్మగౌరవం తెచ్చేలా పంచింది నాటి కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇందులో ఎటువంటి డౌట్ లేదండి. ఇప్పటికీ కూడా ఈ దళితులు అందరూ కూడా మీకు వెంటున్నారు, మీ పక్కన ఉన్నారు అంటే అది ఖచ్చితంగా మీరు గతంలో చేసిన మీ ఇందిరాగాంధీ లాంటి వాళ్ళు చేసిన మంచే తెలుసా. ఇక ఖమ్మం జిల్లా పాలేరులో 1,00,000 మందితో బహిరంగ సభ పెట్టి భూభారతి చట్టాన్ని ప్రజలకు అంకితం చేద్దామని మంత్రి పొంగులేటి అన్నారు. ఈ చట్టాన్ని ప్రజల్లోకి చేర్చేది రెవెన్యూ సిబ్బంది కాబట్టి వారినే పిలవాలని సూచించా. అందుకే ఆ రోజు మీరు ప్రేక్షకులు కాదు, అతిథులు. రెవెన్యూ సిబ్బందిని మా ప్రభుత్వం సంపూర్ణంగా విశ్వసిస్తుంది. దొంగలుగానో దోపిడీదారులుగానో చిత్రీకరించదలుచుకోలేదు. అంతటా ఉన్నట్లు రెవెన్యూ శాఖలు ఎవరైనా తప్పు చేయొచ్చు. అంత మాత్రాన శాఖను మొత్తం ప్రజల ముందు దోషిగా నిలబెట్టి అవమానించేలా మాట్లాడే విధానానికి నేను వ్యతిరేకం. రెవెన్యూ శాఖను అప్పటి ముఖ్యమంత్రి శాసనసభ లోపల బయట ఎలా దూషించారో మీరు చూశారు. అలాంటి వారిని సమాజానికి దూరంగా పెట్టాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. మీ ఆత్మగౌరవమే మా ఆత్మగౌరవం. గ్రామాల్లో ప్రజల దగ్గరికి వెళ్ళి రెవెన్యూ సమస్యల ద్వారా సమస్యలు తెలుసుకొని భూముల లెక్కలు పక్కాగా రాద్దామని సీఎం గారు చెప్తున్నారు. సో 100 ఏళ్ల వరకు ఇది ఉండేలా చేస్తారంటండి దీని గురించి మొత్తం. సో చూద్దాం మరి దీని గురించి అయితే భారీగానే ప్లాన్ చేస్తుంది గవర్నమెంట్. మరి ఎంతవరకు ఏంటి ఎలా తీసుకెళ్తారనేది చూడాలి మనం.